హాయ్ అండి అందరికీ, నా పిల్లలే నా ప్రపంచానికి స్వాగతం. సో ఈరోజు ఏం చేస్తానంటే వాన వస్తుంది, కొన్ని మెంతులన్నీ వేద్దాం అట్లా, ఏదైనా పప్పులు వేసుకోవడానికి అట్లా, తలకు కూడా పెట్టుకోవడానికి అని చెప్పేసి. ఇది యాక్చువల్లీ మట్టి ఊపియలే, ఇవి ఇట్లనే వేద్దాం కొంచెం తడుంటే అని చెప్పి. మేము పిల్లలు లేనప్పుడు ఈ పందిరి చూడండి అసలు, నేను ఈ పందిరి పిల్లలు లేరు, ఒక్కదానే అయినా ఏం చేయాలో అర్థం కాలే. ఈ చెట్టు కాకరకాయ అంటే చాలా ఇష్టంగా తింటాం అన్నట్టు. ఈ చెట్టుకి ఏం చేయాలో అర్థం కాక నాకు ఇక మట్టి కూడా ఓపియలే కదా, ఏం అరేంజ్ చేసుకోవడానికి లేదని చెప్పి ఉట్టిగా ఇట్లా జస్ట్ కట్టెలు కట్టినా, చూద్దాం అయితే అయింది లేకపోతే లేదు. సో ఇలా అయితే ఇట్లా మెంతులు అయితే పోస్తా, వస్తే వచ్చినాయి లేకపోతే లేదు, కానీ అట్లా. ఇలా వేసేద్దాం. అంటే జర తడి ఉంటుంది కదా 2-3 రోజులు దాంట్లో. అవి మిస్ అయినా ఇవి వస్తాయని అర్థం, అంతే. ఏం లే. చాలు. ఇవి ఇట్లా పచ్చలు పచ్చలుగా పలగొట్టుకోవాలండి, ఇట్లా విడాలి. ఎందుకు విడితేనే మనకు కొంచెం మొలకలు వస్తాయి. కానీ ఇవి లేటుగా వస్తాయండి చాలా. ఇవైతే నమ్మకం లేవు, ఏనైతే ఎత్తన్నా చూద్దాం. పోపించుకోవాలి, టైం చూసుకొని మట్టి పోపించుకొని మంచిగా ఇట్లా చెట్లు పెట్టుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్ పోసే పరిస్థితిలో లేమన్నట్టు, అందుకనే తర్వాత పోపించుకుందాం. సో అంతే, ఇంకా చాలు. అవి ఇట్లనే పెరిగిపోతాయి. అంటే వస్తే ఉట్టినే పెరుగుతాయి కానీ లేటుగా పెరుగుతాయి. చూద్దాం ఈ వర్షానికి ఏం పెరుగుతాయో. ఇలా ఇట్లా అయితే వేసేసిన మొత్తం మీద చూద్దాం. <laughs> నా చిట్టి పంది చూడండి పాపం, నా కొడుకులు లేనిది నాకు అర్థం కాలేదు ఎట్లా కట్టాలనో తెలియక. ఇట్లా కట్టిన తర్వాత మళ్ళీ ఇట్లా థ్రెడ్ కట్టేద్దాము కాకరకాయలకి, పాపం చెట్టుని ఎందుకు పోగొట్టాలని పెద్ద కాకరకాయ తెచ్చినాను అనమాట. కాకరకాయలు తెస్తే అలా పండిపోయింది ఒకటి, ఆ ఇత్తనాలు పడేయడం ఇష్టం లేక లేసేసిన, పెరిగినాయి అన్నట్టు. సో ఇగో ఈడ కూడా పెరిగిందండి, ఈడ కూడా పెరిగింది. ఇక అదేం చేయలేను, అది వాటర్ పోయే ప్లేస్ కాబట్టి ఆపేసిన. నా పిల్లలు చూడండి ఏడ ఆడుకుంటున్నారు. సో అట్లా ఆడేది పిల్లలే. పిల్లల దగ్గరికి వెళ్తున్నా, అక్కడ కూడా వీడియో తీసి పెడతా. అక్కడ రోడ్ బాగుంటుందండి అది. వెళ్తున్నా అండి అక్కడ మా షానుగాని హ్యాండిల్ చేయడానికి అయితే లేదు, అలా తీసుకొని పోతున్నా. పిల్లలు ఎక్క తక్క చేస్తే ముట్టి వాళ్ళకు కొడతా.
ఎట్లా రావాలి? ఎట్లా రాను? నాకు ఎట్లా రావాలో కూడా తెలియదు. అట్లుంటుంది, అట్లా అది ఆగంగా పోయిరు వాళ్ళు. ఇంకెటన్నా ఎప్పుడన్నా వస్తేనేమో అర్థమయ్యేది. మీకు ఒకటి చూపిస్తా అండి. ఏంటంటే అది వచ్చినాయి కాబట్టి అది కూడా చూపిస్తా. రండి రండి. ఉందో లేదో, ఉంది ఉంది. అది ఇదే. ఈ చెట్టు ఏంటో మీకు తెలిస్తే చెప్పండి, నాకు కామెంట్లో పెట్టండి. సో ఈ పండ్లతో ఏం యూజ్ ఉందో నేను చెప్తా. ఒక 2-3 టిప్స్ ఉన్నాయండి, చాలా డేంజర్ టిప్స్ అనమాట. అంటే మనకు డేంజర్ అయితే దాని నుంచి సాల్వ్ చేసుకునే టిప్స్ అనమాట. సో మీకు తెలిస్తే చెప్పండి. సో ఇవి ఈ చెట్టు పేరేందో ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. ఎక్కడ పోతాను? ఇక్కడికి రాను, ఇట్లా. ఇప్పుడు చూడండి, దీన్ని నటన జీవిస్తారు. ఇట్లా ఇట్లా ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇటు ఇగో. భయానికి వాడు ఎక్కడెక్కడ తప్పించుకొని వస్తాడు. అరే అరే రారా, ఏమన్నా కొట్టండి రా, కొట్టండి రా, కొట్టను. వాడు కొట్టానంటే ఎంత బాగా దా బేట, ఏమనందా తాను ఇదా నాన్న, ఇదా ఇదే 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 ఇదే. అంటే నేను బుదగరియాలారా? ఇటు ఇటు ఇక్కడ కూర్చో, కూర్చో, అక్కడ కూర్చో, కూర్చో. వద్దు, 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 కూర్చో. ఎంత బుడద ఇది అంతా. కూర్చో, కూర్చో, కూర్చో అని చెప్పినా కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, కూర్చో. కొట్టానులే, కూర్చో, కూర్చో, కూర్చో బేట, కూర్చో. కొట్టాను రా, కొట్ట కొట్ట కొడతానన్న భయానికి వాడికి కూర్చోబుద్ధి అయితే లేదు, భయం అవుతుంది లోపల, ఏం చేస్తుందో నన్ను అని చెప్పేసి టెన్షన్. ఎట్లయిపోయింది చూడు, వాడు బెల్ట్ వేయలేదు, ఏం వేయలేదు. వీడిని తీసుకొని అమాంతం వచ్చింది. ఇగో అట్లా లాస్ట్ దాకా వస్తుంది. ఆ లారీ దాకా మీకు కనబడుతుందా లేదా? అక్కడ లారీ ఒకసారి చూపెట్టండి అటు. అగో ఆ లారీ దాకా పోతుంది. ఇదంతా చుట్టూ వాతావరణం అండి. ఏంటండి మొత్తం గ్రీనరీ. నేచర్కి అయితే చాలా దగ్గర ఉంటా నేను.
ఇవన్నీ ఇల్లులే. ఇక్కడ నుంచి ఒకసారి చూపించు. ఇక్కడ నుంచి మొత్తము ఇవన్నీ, ఇదంతా మొత్తం వెంచరే. ఇక్కడ వరకు ఒకటే వెంచర్. ఇక్కడ నుంచి ఇదంతా ఒకటే వెంచరు. ఇది సపరేట్ వెంచరు. ఇది కొంచెం డౌన్ ఉందని కొంచెం సేల్ కావడానికి టైం పడుతుంది, కానీ బాగుంటుంది. వీళ్ళకి గైడెన్గా మెయిన్ ఇక వీడికి గైడెన్గా వచ్చిన, వీని గురించి వచ్చిన వీడికి నేను. అయితే రాకపోతుంటే వీళ్ళు ఆడుకొని వస్తుండే.
అయిపోయింది, ఇంకొకటే ఉంది.
ఆ తడిలో పోయి తీసుకొచ్చుకుంటారు ఇక. వాడు నాకు దాక్తాను భయానికి ఆడతలేనట్టున్నాడు. ఇక్కడ ఒక్కసారి ఇది చూపెట్టినాను. ఇది కనపడుతుంది కదండి, అది టైల్స్ చేస్తారనమాట దీంట్లో. లారీ అందుకే తీసుకుపోవడానికి మరి ఏం తీసుకురావడానికి వచ్చిందో అని అందుకే వచ్చింది లారీ అయితే.
సరే, మస్తు కన్నయ్యకి వస్తుంది నాది, అర్థమైందా?
ఏంటి ఇప్పుడు కంప్లైంట్ చెప్పండి.
అదే ఇస్తలేడు, ఒకరికి వేసిండు బౌలింగ్. మళ్ళీ ఇస్తలేడు నాకు.
ఏ సన్నీ, అదేందిరా తొండి?
ఇప్పుడే బ్యాటింగ్ ఆడిరు, అట్లా
అది చీట్ చేయొద్దు కదా అట్లా.
వాళ్ళు కూడా తప్పు ఆడుతున్నారు మరి.
మరి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ కరెక్ట్గా ఆడండి, మళ్ళీ స్టార్ట్ చేసి.
ఇగో.
వెదర్ అయితే చాలా
ఈ వీడియో చెప్పకు అట్లా.
డౌన్ అయిందండి, అంటే చాలా లైటింగ్ పోయింది అన్నట్టు. అంతా చీకటి పడుతుంది, వాళ్ళు ఆడుకుంటారు. ఇదనమాట వాళ్ళ లొల్లి అంతా.
ఏ మన ఫస్ట్ బ్యాటింగ్. అరే మళ్ళీ చికెన్ ఆడతారా అన్న? ఏందది?
అయ్యో వాళ్ళ అల్లరి కొట్లాట్లు అన్న కదా ఇది. ఇప్పుడు నేను లేకపోయి ఉంటే కొట్టుకుంటోళ్ళు ఇప్పుడు ఇక.
ఉంటుంది.
అంతే, ఈయనే పడ్డది అది.
అరే బ్యాట్ తీసి పెట్టి పోర్రా అబ్బాయి, లేట్ అవుతుంది. ఏ స్ట్రీట్ లైట్ కూడా లేవు, ఆడుకున్నాను.
మా షాన్గడ్ పరిస్థితి చూడండి ఎట్లున్నాడు వాడు.
ఏ మనదేనా?
నాకు బాల్ వాళ్ళు ఇయ్యరు ఎట్లాగో అని నన్ను వదిలేసి వచ్చిర్రు. చీకటి అయిందంతా. ఓడిపోయారు. ఒక టీం ఓడిపోయింది, ఒక టీం గెలిచింది అనమాట. ఆ బాధలో చీకటి అయిందని నేను గదిలిచ్చినా అని ఉరికొచ్చి ఇంట్లో పడ్డారు నన్ను అక్కడ వదిలేసి. మెల్ల నడుచుకుంటూ వచ్చారు ఇట్లా ఉరికిరు అందరు ఇంట్లోకి. చూసిరు కదండి ఇప్పటివరకు మా పిల్లలు అల్లరి. సో ఇంకా నిన్న మొన్న ఎందుకు పిల్లలది ఇక్కడ చేసింది పెట్టలేదని అంటే, ఈ బాబు యాక్చువల్లీ మొన్న వెళ్ళిపోయారు. మొన్న వెళ్ళి మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చారు. ఆల్రెడీ మీరు వీడియోలో కూడా చూసిర్రు అది. కాబట్టి ఈరోజు ఐదుగురితో వీడియో తీద్దామని చెప్పేసి నిన్న మొన్న వీడియోస్ కూడా ఏం సరిగ్గా పెట్టలేదండి. అంతమంది ఉన్న పాత వీడియోలు పెట్టిన అనమాట. సో మీకు ఈ రోజుకైతే వీడియో ఇంతే. నా పిల్లల్ని అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నా అండి, నా పిల్లల్ని బ్లెస్ చేయండి, నన్ను బ్లెస్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మా మమ్మీకి సపోర్ట్ చేయండి.